ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్టు 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే 25వ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
ఈ విషయాలన్నీ కూడా మన శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మకర రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చూస్తే, మకర రాశి వాళ్ళకి పంచమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం, తృతీయ స్థానం రాహు యొక్క ఫలితం, మిగతా గ్రహాలన్నీ కూడా మనం పరిశీలన చేసినట్టయితే ద్వితీయ స్థానంలో శని వక్రస్థితిలోకి వెళ్ళటం జరిగింది. అంటే ఈ కుజుడు కూడా శ్రావణ మాసం చివరిలో మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. అంటే మిథున రాశిలో సంచారం చేసినప్పుడు శ్రావణ మాసం చివరిలో వీళ్ళకి చాలా మంచి ఫలితాలు ఉంటాయి, ముందు కంటే కూడా ఎక్కువగా ఫలితాలు ఉంటాయి. గురువు వల్ల ధనధాన్య వృద్ధి కలిగే అవకాశాలు, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం ఉండటం, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండటం, అలానే ప్రతి పనిలో కూడా జాప్యం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంతానం వల్ల లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. శ్రావణ మాసం చివరిలో గృహ నిర్మాణము రైతులకు అనుకూలంగా ఉండటం, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ, కెమికల్ రంగం వాళ్ళకి కానీ, డాక్టర్స్ కానీ అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి పనిలో కూడా వీళ్ళు శ్రద్ధ పెడతారు, కాలయాపన లేకుండా ఉంటుంది, అన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది ఏమిటి, కుజుడు వల్ల గురువు వల్ల మంచి ఫలితం జరుగుతుంది. మరి తృతీయంలో రాహు వల్ల విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో స్థిరపడిన వ్యక్తులందరికీ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా చాలా కాలం నుంచి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు, అలాంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి. అక్కడుండే దేశం యొక్క పౌరసత్వం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రవి వల్ల కూడా ఉద్యోగ భద్రత ఎక్కువ ఉంటుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని ప్రయత్నం చేస్తారు, జీవితాన్ని ఒక ఎస్టిమేషన్ చేసి ముందుకు వెళ్తారు. దానితో పాటు ప్రత్యేకంగా వీళ్ళకి శుక్రగ్రహం వల్ల 1-2 సంబంధాలు తప్పిపోయి మిగతా సంబంధాలు, వివాహ సంబంధాలు కలవటం, వ్యాపారం, నూతన వ్యాపారం, విద్య ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన ప్రయత్నాలు జరుగుతుంటే పోటీ పరీక్షలు ఉత్తీర్ణత సాధించడంతో పాటు చదువు పట్ల ఆసక్తి కనపరిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. అంటే అన్ని గ్రహాల యొక్క అనుకూలత అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అలానే లాయర్లు, డాక్టర్లు, క్రీడా, సినీ రంగం వాళ్ళందరికీ కూడా అన్ని ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. దాంతోపాటు ఈ ఒకటో వారంలో వచ్చే సమయానికి భోజనం చేయలేకపోవటం, రెండో వారంలో ధనలాభం, వృత్తి లాభం కలిగే అవకాశం, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడో వారంలో కొంత అశాంతి, కొంత వ్యతిరేకమైన శక్తులు వీళ్ళ మీద పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ వ్యతిరేక శక్తులకి మీరు దూరంగా ఉండండి, వృధాగా కలహాలు చేయొద్దండి, వృధా ప్రయాణాలు చేయొద్దండి. నాలుగో వారంలో వివిధ రూపాల్లో ధనలాభం కలుగుతుంది. నేను చెప్పినట్టుగా అనేక మార్గాలు ఆదాయం బాగా పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు శరీర బలము, కీర్తి ప్రతిష్టలు సర్వత్రా విజయం లభించే అవకాశాలు మకర రాశి వాళ్ళకు ఉంటుంది. అంటే మకర రాశి వాళ్ళకు తృతీయ స్థానం రాహు వల్ల విదేశము, అలానే పంచమ స్థానంలో గురువు వల్ల ధనాదాయము, కీర్తి ప్రతిష్టలు కలగటం, శ్రావణ మాసం చివరిలో కుజుడి యొక్క బలం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు అనుకూలంగా ఉండటం, రవి వల్ల ఉద్యోగ భద్రత, శుక్రగ్రహం వల్ల 1, 2 సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం కలవటం, కేతు వల్ల జ్ఞానం పెంపొందించుకోవటం, అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, తీర్థాలు, సముద్రాలు తిరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే నేను చెప్పే పరిహారాలను మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము, లాస్ట్ గురువారము గురుచరిత్ర పారాయణం చేయాలి. అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ, అలానే గురువారం రోజున గురు హోరలో ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మంచి రెమెడీ. ఇది ఒకటో రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి. అది ఎప్పుడు చదవాలి? శుక్రవారం రోజు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదవండి. అది ఎన్ని శుక్రవారాలు చదవాలి? ఇది కూడా మొదటి శుక్రవారం, లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది. అది ఒక్క సోమవారం చదవండి, చాలా మంచిది. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓం నమః శివాయ పంచాక్షరి చేయాలి. అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే ఆగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓం నమః శివాయ పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా 21 సార్లు, 27 సార్లు, 54, 108 సార్లు ఓం నమః శివాయ పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి. ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి. విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దానితో పాటు నేను చెప్పిన అంటే ఇది ఎప్పుడు పఠించాలి? గురువారం రోజున పఠించడం చాలా మంచిది. అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏమీ ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉందండి. చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయ విధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అని చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి. ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి. నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.